హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి మీకు ఒక వెరైటీ శారీస్ చూపిస్తున్నానండి. టస్సర్లో చాలా రకాలు ఉన్నాయి. అందులో ఇదొక ఉష్ టస్సర్ అని చెప్పి కొత్తగా లేటెస్ట్గా వచ్చినాయి. చాలా యూనిక్గా ఉందండి శారీ అంతా. చూడండి, పైన అంతా కూడా లైట్ కలర్ రావడం జరిగింది. అది కూడా చాలా సింపుల్ అలల్గా డిజైన్ రావడం జరిగింది. కింద బాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్, పింక్ షేడు, కింద లైట్ బ్లూ బార్డర్ ఇచ్చి పింక్ కలర్ షేడ్ మీద మంచి పెద్ద పెద్ద ఫ్లవర్స్ ప్రింట్ రావడం జరిగిందండి. శారీ చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, చాలా మనకు కట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది శారీ. చాలా మంచి గుడ్ ఫీలింగ్ కూడా ఉంటుంది, ఎందుకంటే క్లాత్ అలా ఉందండి. చాలా బాగుంది శారీ. చూడండి ఎలా కనపడుతుందో మీకు డిజైను. పైన అంతా అలా ప్లెయిన్గా వచ్చింది, పైన చిన్న బ్లూ బార్డర్ ఇచ్చాడు. మనకు స్కై బ్లూ కలర్లో అలల్గా ప్రింట్ రావడం జరిగింది. కింద చూడండి, దాదాపు వన్ బై ఫోర్త్ కంటే కొంచెం తక్కువగా పెద్ద పెద్ద big flowers pink shade colour మీద చక్కగా డిజైన్ చేయడం జరిగింది. ఆల్ ఓవర్ శారీ కూడా ఇదే ప్యాటర్న్ వచ్చిందండి. కాకపోతే పళ్ళు దగ్గర కింద కూడా చిన్న బ్లూ బార్డర్, పైన ఎలా వచ్చిందో కింద కూడా చిన్న బ్లూ బార్డర్ ఇచ్చాడు. మధ్యలో లైట్ బ్లూ షేడ్ మీద డిజైన్ ఇచ్చాడు. కింద ఏమో పింక్ షేడ్ మీద ఇలా పెద్ద ఫ్లోరల్ ప్రింట్ ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలానే డిజైన్ చేయడం జరిగింది. పళ్ళు దగ్గరేమో ఇదే పింక్ షేడ్ మీద పెద్ద పెద్ద ఫ్లవర్స్ రావడం జరిగిందండి. ఇది విత్ బ్లౌజ్ శారీ అండి. చాలా యూనిక్గా ఉంది, చాలా కొత్తగా వచ్చాయండి ఈ శారీస్. కావాల్సిన వాళ్ళు kathyayani emporium సంప్రదించండి. చూడండి పళ్ళు పళ్ళు చూడండి ఎంత చక్కగా ఇచ్చాడో, పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చాడు. చాలా సూపర్గా ఉందండి శారీ. బ్లౌజ్ మాత్రం చాలా ప్లెయిన్ ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూస్తున్నందుకు చాలా thanks అండి. చూడండి మీకు శారీ బ్లౌజ్ కూడా ఎలా ఉందో ఒకసారి చూపిస్తాం. లైట్ కలర్ వచ్చిందండి. లైట్ మనకు శారీ శారీ బాడీ కలర్ ఎలా ఉందో అలాంటి కలర్లో బ్లౌజ్ రావడం జరిగిందండి. ఈ శారీస్ కావాలంటే కూడా kathyayani emporium visit చేయండి, లేదా స్క్రోలింగ్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. చూడండి శారీ పళ్ళు డిజైన్ అంతా మీకు ఒక ఓవరాల్ లుక్ ఎలా కనపడుతుందో, చాలా సూపర్గా ఉందండి శారీ.